హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే అమ్మ చేతి ముగ్గండి. అమ్మ చేతి వంటలాగా అమ్మ చేతి ముగ్గండి. ఇదైతే మా అమ్మ వేసింది మెలికల ముగ్గండి. ఇంకా సంక్రాంతి పండగలు వచ్చాయంటే ముగ్గులు, ఈ మెలికల ముగ్గులు అయితే వెనకటోళ్ళు అయితే ఇలా మెలికల ముగ్గులు వేసేవాళ్ళండి. ఇప్పుడైతే ఎవరికి రావు ఈ మెలికల ముగ్గులు. అందుకే నేనైతే ఈ మెలికల ముగ్గు వీడియో అయితే మీ అందరికీ చూపి చూపించాలని ఈ వీడియో తీశాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా వీడియో పూర్తిగా చూసి ఈ మెలికల ముగ్గు అయితే సంక్రాంతికి అయితే వేసుకోండి. చాలా అందంగా అయితే ఉంది. ఇంకా ఇలా మా అమ్మ అయితే ఇది తొమ్మిది చుక్కల ముగ్గు అండి. తొమ్మిది చుక్కలు ఆరు వరుసలు అయితే పెట్టాలి. ఇంకా ఆ సైడు ఈ సైడు ఆరు ఆరు పెట్టుకొని ఇంకా లాస్ట్లో ఒక చుక్క అయితే ఇలా పెట్టేసుకొని ఇంక ఇలా మొత్తం మెలకలు అయితే తిప్పుకోవాలండి. ఈ ముగ్గుని వీడియో చూసి ఎలా మెలకలు తిప్పాలో ఏంటో ఈ ముగ్గును అయితే ఈ వీడియో మొత్తం చూసేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తేనే మీకు ఈ ముగ్గు ఎలా వేయాలి ఏంటి అన్నది కూడా అర్థమవుతుంది. ఇంకా ఇదివరకు అయితే ఇంకా ఇంటి ఇండ్లు మొత్తం అలికి ఇలాంటి మెలికల ముగ్గులు అయితే పెట్టేవాళ్ళండి. ఇంక ఇప్పుడు మొత్తం గచ్చులు వచ్చాయి కాబట్టి ఇంకా ముగ్గులు వేయటం కూడా మానేశారు. ఇంకెవరికి ఇలాంటి ముగ్గులు అయితే అసలు తెలియని కూడా తెలియదు. ఇంక అందుకే నేను మా అమ్మనైతే ఈ ముగ్గు అయితే వేయమని చెప్పాను. ఇంక ఇలా మెలికల ముగ్గు అయితే వేస్తుంది. ఇంకా ఈ మెలికలు ఇలా ఇలా తిప్పుతుంటే నాకే అర్థం కావట్లేదు. అందుకే వీడియోలో నిదానంగా చూసి ఈ మెలికల ముగ్గు అయితే నేర్చేసుకోండి. చాలా అందంగా అయితే ఉందండి.
ఏం చెప్పాలో అర్థం కావట్లేదండి.
ఇంకా సంక్రాంతికి అయితే ఇంకా ఇలా మనం ఇంటి ముందు ఇలా ఈ మెలికల ముగ్గులు వేస్తే చాలా అందంగా అయితే ఉంటుందండి. ఇంకా అందుకే ఈ మెలికల ముగ్గులు అందరూ చూసి నేర్చుకోండి, చాలా అందంగా అయితే ఉంది. ఇంకా నాకైతే బాగా నచ్చిందండి ఈ మెలికల ముగ్గు. మన సంక్రాంతికి ఇంకా ఎన్ని ముగ్గులు వేసినా కూడా ఇలాంటి మెలికల ముగ్గు అయితే చాలా అందంగా అయితే ఉంటుందండి. ఇంకా ఇప్పుడు సంక్రాంతి టైంలో ఎక్కువ ఇలాంటి మెలికల ముగ్గులే వేస్తారు.
ఇచ్చిన తర్వాత ఎన్నో గేమ్ ఆడతారు. ఎందుకంటే ఈ ట్యాకిల్ చేస్తే కనుక ఆల్అౌట్ పాయింట్స్ కూడా లభిస్తాయి. కానీ ఇక్కడ రివైవల్ చేస్తాడంటే ఆ ఛాన్స్ మాత్రం ఇవ్వలేదు. మంచి బ్లాక్ అయితే చేశారు రైట్ కార్నర్ నుంచి. And one tackle point, two all out points, total three points లభిస్తాయి గుజరాత్ జైంట్స్ కి.
ఇంకా ముగ్గు అయితే కంప్లీట్ అయితే అయిపోయిందండి. ఎలా ఉందో ఏంటో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ముగ్గుకి ఒక లైక్ అయితే చేయండి. ఎందుకంటే మా అమ్మకి బ్యాక్ పెయిన్ వస్తున్నా కూడా నేను ఈ ముగ్గు వేయమంటే పాపం చాలా కష్టపడేసింది. ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈ ముగ్గు ఎలా ఉందో ఏంటో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Bye friends.